భారత మహిళల క్రికెట్ జట్టు తొలి వన్డే ప్రపంచ కప్ టైటిల్ను గెలుచుకోవడంతో మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. స్వదేశంలో ప్రపంచ కప్ను కోల్పోవడం ఎంత బాధ కలిగిస్తుందో బాగా తెలిసిన రోహిత్ శర్మకు ఈ విజయం ప్రత్యేకంగా నిలిచింది. ఆదివారం నవంబర్ రెండున నవీ ముంబైలోని డాక్టర్ డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో హర్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వంలోని భారత జట్టు దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. ఈ చారిత్రక విజయాన్ని స్టేడియంలో వీక్షించిన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ కళ్లల్లో ఆనంద బాష్పాలు కనిపించాయి. మ్యాచ్ సందర్భంగా మైదానంలో ప్లేయర్లు, స్టేడియంలో అభిమానులతో పాటు టీవీలకు అతుక్కుపోయిన ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయ్యారు. విజయం సాధించగానే దశాబ్దాల నిరీక్షణకు తెరపడిందన్న ఆనందంలో అందరూ సంతోషంలో మునిగిపోయారు. మైదానంలో భారత ప్లేయర్లు సంబరాలు చేసుకుంటుండగా కెమెరాలు ఒక్కసారిగా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ వైపుకు తిరిగాయి. భారత్ విశ్వ విజేతగా నిలవడంతో హిట్మ్యాన్ కూడా తన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఈ విజయంపై భారత మహిళల జట్టును అభినందిస్తూ ప్రధాని మోదీ, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ విజయం ఒక తరానికి పెద్ద కలలు కనేలా స్ఫూర్తినిచ్చింది. ఈరోజు మన మహిళల జట్టు అదే అద్భుతం చేసింది. దేశవ్యాప్తంగా ఎంతో మంది యువతులు బ్యాట్ బాల్ పట్టుకుని మైదానంలోకి అడుగుపెట్టేలా ప్రేరణనిచ్చింది అంటూ సచిన్ రాసుకొచ్చారు.